యుద్ధము చేశాం. కిరణ్ కుమార్ రెడ్డి గారితోనూ అట్లాగే ఉన్నాం, యుద్ధం చేశాం. మేము ఎన్జిఓస్. ఈవెన్ మొన్న గత ప్రభుత్వం మీద కూడా యుద్ధం చేశాం. నాయకత్వాలు నిలబడలేదనేదే మా బాధ. ఆ బాధకు తగ్గ ప్రతిరూపమే ఇవాళ మనుషులు అందరిలో కూడా ఉన్నది. అందుకని నేను ఒక మాట చెప్పదలుచుకున్నా. ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ అనేది ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఏ ఒక్క సంఘము, ఏ ఉపాధ్యాయ సంఘము, ఏ వివిధ సంఘము, ఏ ఒక్క సంఘము పుట్టక ముందు ఉద్యోగులకు సంబంధించి ఈ రాష్ట్రంలో పుట్టిన మొట్టమొదటి సంఘం ఏపీ ఎన్జిఓ అసోసియేషన్. ఆ రోజున ఏ ఒక్క సంఘం కూడా ఈ రాష్ట్రంలో లేదు. డిమాండ్ అని చెప్తే ఇబ్బంది పడే పరిస్థితి, నలుగురం కలిసి లంచ్ అవర్ పెడితే ఇబ్బంది అనే పరిస్థితి, మనం ఏపీ ఎన్జిఓ సంఘంలో ఉన్నాం అంటేనే ఇబ్బంది పడే పరిస్థితి, లంచ్ అవర్లో ఒక ఇరవై మంది కూర్చుంటే ఇబ్బంది పడే పరిస్థితి, డిమాండ్ అంటే ఈ సంఘ కార్యదర్శిని సస్పెండ్ చేసిన పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి డిమాండ్స్, స్ట్రైకులు, ఓడీలు, రికగ్నిషన్లు, రెండు సార్లు బర్తరఫ్లు, రెండు సార్లు సంఘాన్ని రద్దు చేసిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. రెండు సార్లు కూడా మళ్ళీ సంఘ రద్దాన్ని తీసుకొచ్చాం. నూట ఏడు రోజులు స్ట్రైక్, అరవై నాలుగు రోజులు స్ట్రైక్, నూట ఎనిమిది రోజులు స్ట్రైక్, జయాంధ్ర ఉద్యమం, సమైక్యాంధ్ర ఉద్యమం, ఏ ఉద్యమమైనా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ కొత్త కాదు. ఇప్పుడు కూడా అంతే. ప్రభుత్వంలో మంచితనం ఉంటే, ప్రభుత్వంలో మంచి బాట ఉంటే ప్రభుత్వానికి నయానో భయానో నచ్చజెప్పి చూస్తాం. యాక్సెసిబిలిటీ ఉంటే రవీంద్రనాథ్ గారు ఐదు రోజులు వెళ్తాడు, సాగర్ గారు ఒకటి రెండు రోజులు వెళ్తారు. ఐదు రోజుల తర్వాత రవీంద్రనాథ్ గారికి అందకపోతే రవీంద్రనాథ్ గారు రోడ్డు మీద ఉంచుంటాడు. ఏడెనిమిది రోజుల తర్వాత సాగర్ గారికి అందకపోతే సాగర్ గారు వచ్చి బీఆర్టీఎస్ రోడ్లో నుంచుంటాడు. దీంట్లో వెనక్కి తగ్గే పరిస్థితే ఉండదని చెప్పి తెలియజేస్తున్నాం. ఆ రోజున కూడా ఇక్కడ అందరూ ఉన్నారు కాబట్టి చెబుతున్నాం, మనం చేయాల్సింది వ్యవసాయం, మనం చేయాల్సింది వ్యవసాయం, మంత్రదండం కాదు. వ్యవసాయం సక్రమంగా సంఘం చేస్తే, శివారెడ్డి గారి ఆధ్వర్యంలో వ్యవసాయం సక్రమంగా సంఘం చేస్తే ఫలసాయం ఉద్యోగులకు ఉపాధ్యాయులకు దక్కుద్దని చెప్తున్నాం. వ్యవసాయం అనేది ఒక రోజులో రెండు రోజులు వచ్చే పరిస్థితి కాదు. అట్లాగే నేను చెప్తా ఉంటా, పిఆర్సీలు, డిఏలు, హెచ్ఆర్ఏలు, సరెండర్ లీవులు, ఎరియర్స్లు, ఈ మొత్తం అన్నీ కూడా ఉన్నాయి. వీటన్నిటినీ తెచ్చుకోవాలంటే ఎందుకు తెచ్చుకోలేకపోతున్నాం? రెండే విషయాలు. ఒకటి అనైక్యత. తెచ్చుకోలేకపోవడానికి రెండే విషయాలు, ఒకటి అనైక్యత, రెండో విషయం రా నాయకత్వంలో నిబద్ధత. ఈ రెండు లేకపోవటం వల్ల ఉద్యోగ వర్గాలకి, ఉద్యోగ సంఘాలకి, ఉపాధ్యాయ సంఘాలకి, అటుపక్క మొత్తం ఉద్యోగ లోకానికే గత ప్రభుత్వంలో ఆ కాలంలో మనకి గౌరవం తగ్గింది. అందుకే నేనేమంటాను, ముందు పిఆర్సీలు, డిఏలు, హెచ్ఆర్ఏలు ఇవన్నీ వస్తాయి. సంఘానికి, వ్యవస్థకి గౌరవాన్ని తెచ్చుకోవాలి. మనకి గౌరవం వచ్చినప్పుడు, మీరు ఆ కలెక్టింగ్ కెపాసిటీ నాయకత్వానికి ఇచ్చినప్పుడు అన్నీ ఒకదానమ్మట ఒకటి వస్తాయి. రెండు వేల పది వరకు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ఎన్జిఓస్ తప్పితే పక్కన చూడలేదు సార్. రెండు వేల పదిలో మేము అశోక్ బాబు గారు రోజు ఎగ్జిక్యూటివ్లు ఇదే గొడవ, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ చేద్దామా మిగతా వాటి చేద్దామా అని. ఇవాళ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి సంబంధించి, మిగిలిన ఎంప్లాయీస్కి సంబంధించి, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి సంబంధించి ఇవాళ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి జీరో వన్ జీరో ద్వారా జీతాలు తీసుకొచ్చామంటే అది ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ తీసుకొచ్చిందని అని చెప్పి చెప్తున్నా. పిఆర్సీ మాతో పాటు వాళ్ళకు కూడా ఇవ్వాలి, మాకు నలభై మూడు ఇస్తే వాళ్ళకి యాభై ఇవ్వమని చెప్పి తీసుకొచ్చామంటే వాళ్ళకే అని చెప్పి ఇట్లాంటివన్నీ కూడా ఏపీ ఎన్జిఓ సంఘంలో చేసాం.
నలు దిశలా ఈ రాష్ట్రం ప్రభుత్వంలో ప్రకంపనలు సృష్టించిన చరిత్ర.
చేయటం మాకు కొత్త కాదు. ఆ రోజున గవర్నమెంట్లు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఉద్యోగ సంఘాలుగా మేము, ఆ సంఘాల్లో చిన్న చిన్న నాయకులుగా మేము కూడా సెల్ ఫోన్లు.
గవర్నమెంట్ ఏదున్నా ఎక్కడున్నా ఎలాగైనా కృత నిశ్చయంతో ముందుకు వెళతామని ఆ రోజు ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ ఒక సంఘం అంటే మనకు ఇబ్బంది అవుతుంది, డిపార్ట్మెంట్లో సంఘాలు లేవు, డిపార్ట్మెంట్ సమస్యలు ఎక్కువ అవుతున్నాయి, కేడర్లో సంఘాలు లేవు, కేడర్ సమస్యలు రెండు కేడర్ల సమస్యలు మన దగ్గరికి వస్తున్నాయి, ఇవన్నీ మనకు ఇబ్బంది అవుతున్నాయని పంతొమ్మిది వందల అరవైలోనే మనం డిపార్ట్మెంట్ సంఘాలు పెట్టుకోవాలని డిపార్ట్మెంట్ సంఘాలు, కేడర్ సంఘాలు పెట్టుకున్నాం. పెట్టుకుని ఏపీ జేఏసీ ఆధ్వర్యంలో అనేక చారిత్రాత్మకమైన విజయాలు సాధించాం, సాధించబోతాం. అటువంటి గౌరవాన్ని మనం పొందాలంటే అటువంటి గౌరవం ఉండే దిశగా సంఘాలు, నాయకత్వాలు, ఉద్యోగులు, మన కింద ఉన్న కామ్రేడ్స్ అందరూ నడవాలని ఆ పరిస్థితి రావాలి.